INQUILAB TV prime time న్యూస్కి స్వాగతం.
నిన్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు జన్మదిన వేడుకల్లో పాల్గొంటూ తెలుగు యువత కర్నూలు జిల్లా అధికార ప్రతినిధి సురేంద్ర నాయుడు హఠాన్మరణం చెందడం గుండెను పిండేసిందని, ఆలూరు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ కార్యక్రమాల్లో ఎంతో చురుకుగా పాల్గొనే సురేంద్ర ఆత్మకు శాంతి చేకూర్చాలని భగవంతుడిని ప్రార్థిస్తున్నామని, వారి కుటుంబానికి కూటమి తరఫున అండగా నిలుస్తామని తెలియజేస్తున్నామని, త్వరలో ఆలూరుకి వచ్చి వ్యక్తిగతంగా వారి కుటుంబాన్ని పరామర్శిస్తానని ఆలూరు నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ తెర్నేకల్ వెంకప్ప తెలిపారు.
నిన్న అనగా ఆదివారం మన ఆలూరు కేంద్రంలో మన కర్నూలు జిల్లా తెలుగు యువత అధికార ప్రతినిధి మన తమ్ముడు సురేంద్ర గారు ఆకస్మికంగా గుండెపోటుతో చనిపోవడం చాలా బాధాకరం. ఈ కష్టకాలంలో వాళ్ళ కుటుంబానికి కూటమి ప్రభుత్వం తరపున కూటమి నాయకులందరూ అండగా ఉండాలని, ఆ కుటుంబానికి అందరూ అండగా ఉండి ధైర్యాన్ని ఇచ్చే విధంగా నిలబడాలని. ఒక చిన్న వయసులోనే ఇలా జరగడం చాలా బాధాకరం. సురేంద్ర నాకు దాదాపుగా సురేంద్ర గారు మనకు గత 8 సంవత్సరాలుగా నేను రెగ్యులర్గా మాట్లాడుతూనే ఉన్నాను. చాలా వరకు కూడా ఆలూరు నియోజకవర్గ మూసపోయిన రాజకీయాలను ఎలా మార్చాలని చెప్పేసి తమ్ముడు ఎన్నోసార్లు నా దగ్గర చర్చించారు. అక్కడున్న వాళ్ళకు వివిధ పార్టీల్లో ఉన్న యువత, వారి క్లాస్మేట్స్, స్టూడెంట్ లీడర్స్ కూడా కొన్ని సిచ్యువేషన్స్ పరంగా వేరే విధంగా వెళ్ళినా కూడా ఎప్పుడు ఇలా ఉండాలని నాతో చెప్పుకునేవాళ్ళు. ఈవెన్ గత 3 రోజుల కింద కూడా, 4 రోజుల కింద కూడా నాకు ఫోన్ చేసి మాట్లాడారు. ఎలా నా కూటమిలో ఇంకా మనం చాలా బలంగా పనిచేయాలి, కొంతమంది నాయకులకి సరైన న్యాయం జరగడం లేదు, మనం అందరం ఇంకా కలిసికట్టుగా గట్టిగా కూటమిని ముందుకు నడిపించాలని అంత ఓపెన్గా మాట్లాడిన తమ్ముడు ఈరోజు మన మధ్యన లేకపోవడం అనేది చాలా బాధాకరం. ఎందుకంటే పాపం మన ప్రియతమ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి బర్త్డే వేడుకలు కూడా పాల్గొన్నారు. పాపం చాలా యాక్టివ్గా ఉన్నారు బాబు సురేంద్ర. కానీ ఏదో జస్ట్ ఒక పెయిన్ వస్తుంది, కొంచెం వాటర్ అనే టైంలో అన్ఎక్స్పెక్టెడ్గా జరిగిపోయింది యాక్చువల్లీ కళ్ళ ముందే అని చెప్పేసి మన వాళ్ళు చెప్పారు. ఇవాళ అందుకని నేను కూడా జనసేన పార్టీ తరఫున మన రంజిత్ అండ్ టీం వెళ్ళి అక్కడ కూడా చెక్ చేసి ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారు. ఏది జరిగినా ఒక యువతని, ఒక బంగారు భవిష్యత్తు లాంటి ఉన్న ఒక బిడ్డని ఈరోజు ఆలూరు నియోజకవర్గం కోల్పోయింది. ఆ బిడ్డకు ఆత్మశాంతి కలగాలని, తమ్ముడికి ఆత్మశాంతి కలగాలని కోరుతూ, ఆ కుటుంబానికి అందరూ అండగా ఉండాలని కోరుతూ, తప్పకుండా నేను కూడా త్వరలోనే వచ్చి వాళ్ళ ఇంటికి వచ్చి పరామర్శించేసి ఆ కుటుంబానికి అండగా ఉండే వాళ్ళందరూ ప్రయత్నించాలని కోరుతూ సెలవు తీసుకుంటాను.
INQUILAB TV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.